ప్రత్యేక హోదా కావాలన్నా పోలవరం కావాలన్నా రాజధాని కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి విశాఖ స్టీల్ విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా కాపాడుకోవాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మళ్ళీ చెప్తున్నా విశాఖ స్టీల్ కార్మికులు ఎంతమందో ఉన్నారు ఇక్కడ మీకు మాటిచ్చి చెప్తున్నా విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ కావడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు మేమెవరమో ఒప్పుకో మీ పక్షాన మేము నిలబడతాం మేము మీ విశాఖ స్టీలు ఎప్పటికీ కాదు మా ప్రాణాలు సరే సరే మా ప్రాణాలు విశాఖ కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది విశాఖ స్టీల్ ను కాపాడుకునే ప్రతి ప్రయత్నము మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎప్పుడు కేకేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షమైతుంది మీ కోసం పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు మీకు మాటిస్తుంది నేను రాజశేఖర రెడ్డి పులి పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింట్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం ప్రాజెక్టు సాధించుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మనకు అద్భుతమైన రాజధాని కట్టించుకునేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదలదు ప్రైవేటైజ్ కాకుండా విశాఖపట్నం ప్రజలకు కూడా మాటిస్తున్నాం మీరు ఎప్పుడు పిలిస్తే తరపున పోరాటం చేస్తుంది అని మీ చేతిలో చేయేసి మాటిస్తున్నాం